ఆర్జీ టూ ఏరియా ఎనిమిది ఇంక్లైన్ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ మాట్లాడుతూ, గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి ఇప్పటికే రెండు సంవత్సరాలు గడుస్తున్నా కార్మికుల సమస్యలు మరియు ఎన్నికల హామీలు నెరవేర్చకుండా ఇంటక్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వంపై కొందరు అక్కసుతో విమర్శలు చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. గెలిచిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత స్ట్రక్చర్ మీటింగ్ ఏర్పాటు చేసినప్పటికీ అందులో పాల్గొని సమస్యలను పరిష్కరించాల్సింది పోయి దాన్ని బహిష్కరించడం సిగ్గుచేటు చర్య అని విమర్శించారు. అనంతరం ప్రాతినిధ్య సంఘంగా ఇంటక్ చొరవ తీసుకొని మళ్లీ సమావేశం ఏర్పాటు చేయించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సహాయాన్ని పొందుతూ అదే పార్టీని దూషించడం తగదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో చర్చించి ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాలకు వయో పరిమితి పెంపు, కాంట్రాక్టు కార్మికులకు బోనస్, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం, కోటి రూపాయల ప్రమాద బీమా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేశామని గుర్తు చేశారు.
గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగి ఇరవై ఏడో తారీఖు రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాల్లో ఆరు ఏరియాలు గెలిచి INTUC ప్రాతినిధ్య సంఘంగా కేవలం వెయ్యి ఓట్లతోని కార్పొరేట్లో ఓడిపోవడం జరిగింది. ఏఐటీసీ గెలిచిన తర్వాత కార్మికుల సమస్యలు పట్టించుకోవడాన్ని పక్కబెట్టి కేవలం INTUC మీద, మా కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పుడూ అక్కసు వెళ్ళబోసుకుంటున్నారు. అయ్యా, గుర్తింపు సంఘం సంవత్సరం తర్వాత సెక్షన్ మీటింగ్ పెట్టించింది. ఆ మీటింగు అటెండ్ కాకుండా వాళ్ళు బాయ్కాట్ చేసిపోయారు. ఆ మీటింగ్లో పార్టిసిపేట్ అయ్యి డిమాండ్లు ఒప్పుకోకపోతే బాయ్కాట్ చేస్తే సంతోషించేవాళ్ళం. చర్చలు మొదలు కాకముందే యుద్ధంలో ఓడిపోయినామని తెల్ల జెండా ఊపి వెళ్ళిపోయారు. Next day joint consultative committee meeting ఉంటే కనీసం దానికి కూడా అటెండ్ కాలేదు. మళ్ళీ మేము ప్రాతినిధ్య సంఘంగా స్ట్రక్చర్ మీటింగ్, జేసీసీ మీటింగ్ పెట్టించి మేనేజ్మెంట్తో డిస్కస్ చేసి సమస్యల్ని ప్రొజెక్ట్ చేయడం జరిగింది. మాట్లాడితే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందన్నారు. మేము ఎన్నికల తర్వాత మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్బాబు గారు, భట్టి గారు, పొంగులేటి గారితో మాట్లాడి ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న క్యాండిడేట్లు నలభై ఏళ్ల వరకు ఉద్యోగాలు కూడా చేసినా లేదా, అది చేసింది INTUC కాంగ్రెస్ కాదా చెప్పండి.